వరంగల్ నగరంలోని నవయుగ colony welfare and development association ఆధ్వర్యంలో ఎంగిలి బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. నవయుగ colony welfare development committee lighting, నీటి సౌకర్యం మరియు ఇతర ఏర్పాట్లు కల్పించారు. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి బంకం సంతోష్ కుమార్ మాట్లాడుతూ, మహిళలు, చిన్నపిల్లలు తారతమ్యం లేకుండా సాంప్రదాయబద్ధంగా ప్రకృతి సిద్ధమైన పూలతో పండుగ చేసుకొని పూజించే పూల పండుగే బతుకమ్మ అని వివరించారు. తంగేడు, గునుగు, బంతి పూలతో అమ్మవారి స్వరూపంగా అలంకరించి 9 రోజుల పాటు తెలంగాణ వైభవం ఉట్టిపడే విధంగా మహిళలతో పాటలు, నృత్యాలతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు మీనంగి మల్లికార్జున్, బంకం సంతోష్ కుమార్, పరిటాల సంపత్ కుమార్, చీరాల రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరము మొదటి బతుకమ్మ అయినటువంటి ఎంగిలి పువ్వుల బతుకమ్మతో మొదలై 9 రోజులు పూర్తి చేసుకోవడానికి నవయుగ కాలనీలో ప్రతిరోజు సాయంత్రం పూట ప్రసాదాలను తీసుకొచ్చుకొని ఇక్కడ డ్యాన్సులతోని, బతుకమ్మ పాటలతోని, దాండియా నృత్యాలతోని మన నవయుగ కాలనీలో ప్రతిరోజు సాయంత్రం ఆడుకొని చివరి రోజు అయినటువంటి బతుకమ్మ, పెద్ద బతుకమ్మ రోజు ఈ నవయుగ కాలనీలనే ఇక్కడ ఆడుకొని ఇక్కడ నుండి తీసుకుపోయి మన సమీపంలో ఉన్నటువంటి చిన్న వడ్డపల్లి చెరులో నిమజ్జనానికి, గంగమ్మ ఒడిలోకి గౌరమ్మ చేరడానికి ఈ నవయుగ కాలనీలో గత 25 సంవత్సరాల నుండి వినాయక చవితి కానివ్వండి, బతుకమ్మ ఉత్సవాలు కానివ్వండి, శివరాత్రి ఉత్సవాలు కానివ్వండి, ఎంతో ఆనందంగా నిర్వహించుకుంటూ ఈడ జరిగేటువంటి కార్యక్రమాల్లో పిల్లలతో సహా పెద్దలతో సహా కాలనీలో ఉన్నటువంటి కాలనీ వాసులందరూ పాల్గొని ఇక్కడ జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అదేవిధంగా కాలనీలో ఉన్నటువంటి కమిటీ సభ్యులందరూ ప్రతి ప్రోగ్రాముకు విజయవంతం చేయడానికి వారి యొక్క సహకారాన్ని అందిస్తూ ఇక్కడ ఉన్నటువంటి కాలనీలో ఉన్నటువంటి వారందరూ ఐకమత్యంతో ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని ముందుండి మహిళలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, అందరూ ముందుండి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలను మేము ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటున్నాం.
మాది నవయుగ కాలనీ, దేశాయిపేట రోడ్, సీకేఎం కాలేజీ పరిసరాల ప్రాంతాల్లో ఉంటుంది, వైఎస్సీ స్కూల్ పక్కన. తెలంగాణ సాంప్రదాయాలకు అనుగుణంగా మా నవయుగ కాలనీలో ప్రతి ఒక్క మహిళ ఈ బతుకమ్మ వేడుకలను అత్యంత వైభవంగా జరుపుకోవడం మా యొక్క కాలనీ యొక్క గొప్పతనం. కాలనీ వాసులందరూ, పురుషులు కూడా వారికి సహకారంతో మేము అండదండగా ఉంటూ ఈ నవరాత్రులు బతుకమ్మ వేడుకలను నిర్వహించటకు మా శాయశక్తుల మేము మా సొంతగా మా కాలనీ వాసుల యొక్క కోఆపరేషన్తోనే, గవర్నమెంట్ నుంచి కాకుండా మా యొక్క కమిటీ తరఫున మేము నిధులు సేకరించుకొని ఇక్కడ లైటింగ్ కానీ మైక్ సిస్టమ్ కానీ ఏర్పాటు చేసుకొని గత 10 సంవత్సరాల నుంచి మేము ఈ వేడుకలను జరుపుకుంటున్నాం. ఈరోజు పిత్రమాస పురస్కరించుకొని ఎంగిలిపూల బతుకమ్మ మొదటి రోజు వేడుకలు అత్యంత వైభవంగా జరుపుకోవడం ఆనందదాయకం. దీన్ని సహకరిస్తున్న మా కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా సోదరి మనులకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నమస్కారం.
ఎంగిలి పువ్వు బతుకమ్మ రోజొక విధముగా మేము నవయుగ కాలనీ వాసులం అందరము రోజొక పువ్వుతోటి 9 రోజులు 9 తీర్ల పువ్వులతోటి బతుకమ్మను వేచుకొని మా నవయుగ కాలనీలో ఆడోళ్ళం అందరము ఏకత్వంగా ఉండి మంచి మంచి ఎంజాయ్గా ఆడుతూ ఉంటాం. ఏ ప్రోగ్రాం అయినా కూడా నవయుగ కాలనీలో లేడీస్ అందరూ ఒకే విధముగా ఉండి అందరము ఒకే విధముగా ఉండి ముందుకు సాగుతూ ఏ పండుగ అయినా కూడా మేము ఇదే విధంగా చేసుకుంటూ ఉంటాం. మాకు సహకారం జెంట్స్ కూడా చాలా మాకు ప్రోత్సాహ సపోర్టుగా ఉంటారు. సపోర్టుగా ఉండి మేము ఏ చేసుకోవాలనుకున్నా కూడా మా కాలనీ వాసులు జెంట్స్ అందరూ మాకు సపోర్టుగా ఉండి నిలిచి మమ్మల్ని మంచి అదిగా ఎంకరేజ్ చేసుకుంటూ ఆడిస్తూ ఉంటారు. ప్రతి పండుగకి ఏదో ఒక వినోదం చేస్తూనే ఉంటాము. గత 25 సంవత్సరాల నుండి నవయుగ కాలనీ ఇలాగే చేసుకుంటూ ఆడుకుంటూ అందరం ఆడోళ్ళం ఏకత్వంలో ముందుకు సాగుతున్నాం.
నవయుగ కాలనీ వాసులందరూ ఎంతో సంతోషంగా జరుపుకునేది ఈ బతుకమ్మ పండుగ. ఇంతకుముందు పూర్వపు రోజుల్లో ఎంతో ఉత్సాహంగా జరుపుకునేవాళ్ళు. మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఉత్సాహం అనేది ప్రారంభమైంది. ఇది ప్రత్యేకంగా ఏంటి అంటే పువ్వుకు మాత్రమే పూజ చేసేటువంటి పండుగ మన తెలంగాణ బతుకమ్మ పండుగ. మొదటి రోజు ఆశ్వయుజ మాసంలో ప్రారంభమై మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మతో స్టార్ట్ అవుతుంది. రెండవ రోజు రొట్టెముక్క బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు, నాలుగవ రోజు నానబియ్యం, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వెలక్కాయ బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్నముద్ద బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మగా ఈ గౌరమ్మను తీసుకెళ్ళి గంగమ్మలో మనం కలిపేస్తాం. ఈ విధంగా 9 రోజులు ఎంతో ఉత్సాహంగా జరుపుకునేటువంటి పండుగ బతుకమ్మ పండుగ. ఇక్కడే కాదు, ఓన్లీ తెలంగాణలోనే కాదు, మన తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళ హిందువులందరూ ఎక్కడెక్కడైతే పరాయి దేశాలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎంతో సంతోషంగా ఉత్సాహంగా జరుపుకునేటువంటి పండుగ ఈ బతుకమ్మ పండుగ. ఎలాంటి వాళ్ళైనా ఈ పండుగ రోజు 9 రోజులు ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళైనా కలుసుకునేటువంటి రోజు ఈ బతుకమ్మ పండుగ.
మీ పేరు?
సుహాసిని. కాలనీ వాళ్ళు కూడా ఎంతో సంతోషంగా 9 రోజులు జరుపుకుంటారు. అందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి పురుషులతో సహా కమిటీ సభ్యులందరూ కూడా ఎంతో సహకారంగా ఉంటారు. ఎంతో ఓపికగా మేము చేసేటువంటి డ్యాన్సులను చూస్తూ ఆనందపడతా ఉంటారు. అందరికీ ధన్యవాదాలు.